మూర్ఛిల్లిపోతున్నాడు మహిమను చూడలేక. అక్కడ ఇంత గొప్ప దేవుని గూర్చి ప్రకటన గ్రంథం 1:8లో ఆయన ఎప్పుడు ఎక్కడ ఎప్పుడు ఉండబోతున్నాడు అనే సంగతి అల్ఫా ఒమేగా నేనే అని తానే చెప్పుకున్నాడు. సర్వాధికారి అయిన ప్రభువు అగు దేవుడే సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి ఆయన గూర్చి ఆయనే వివరించుకున్నారు. యెషయా గ్రంథము 46:9 చూసినప్పుడు చాలా పూర్వమున జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకోండి. దేవుడు నేనే, మరి ఏ దేవుడునూ లేడు, నన్ను పోలినవాడు ఎవడునూ లేడు అని చెప్పి ఉన్నాడు. యెషయా భక్తుని ద్వారా ప్రవచనం. 46వ అధ్యాయము యెషయా గ్రంథము 10వ వచనములో, నా ఆలోచన నిలుచుననియు నా చిత్తమంతయు నెరవేర్చెదను అనియు చెప్పుకొనుచు ఆది నుండి నేనే కలగబోవు వాటిని తెలియచేయుచు ఉన్నాను. ఆది నుండే జరగబోయే వాటిని ప్రవచన గ్రంథము ఈ భక్తుల ద్వారా ప్రవచనాలన్నీ కూడా ఎవరు తెలియచేశారు? నేనే, ఆది నుండి నేనే, నా చిత్తమంతా అంటే నా ప్రణాళిక అంతా నెరవేర్చుదును అని, నెరవేర్చుకొనేదను అనియు చెప్పుకొనుచు ఆది నుండి నేనే కలగబోవు వాటిని తెలియజేయచు ఉన్నాను. పూర్వకాలము నుండి నేనే, హల్లెలూయా, ఇంకా జరుగు వాటిని తెలియచేయచు ఉన్నాను. అల్ఫా ఒమేగా అయినవాడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు. Declaring the end from the beginning and from ancient times the things that are not yet done, saying, my counsel shall stand and I will do all my pleasure. <laughs> నా చిత్తము నేను కోరుకున్నాయి, నా ప్రణాళిక నెరవేర్చుకొనేదను. హల్లెలూయా. నీ జీవితంలో నా జీవితంలో ప్రభు ఏమి ప్రణాళిక వేశారో అది వ్రాసుకున్నారో దాన్ని నెరవేర్చుకుంటాడు. హల్లెలూయా. ఈ సర్వలోకం ఎడల కూడా ప్రభు నెరవేర్చుకునే దేవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ప్రభు.